సూపర్ స్టార్ రజనీకాంత్ గారు తన 75వ పుట్టినరోజు చేస్తున్నారు. దాని సందర్భంగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటి మీ ఆరోగ్య రహస్యం అని అడిగితే, ఏమీ లేదు, నేను వైట్ పాయిజన్స్ని తీసుకోను అని చెప్పారు. ఏంటంటే వైట్ పాయిజన్స్ అంటే white rice, sugar, salt, milk. అంటే రైస్, వైట్ రైస్ తీసుకుంటే ఏం జరుగుతుందంటే పైన కోట్ ఉండదు కాబట్టి డైరెక్ట్గా ఇంటెస్టైన్లోకి వెళ్ళాక అది బ్లడ్లోంచి ఒక్కసారిగా ఆ ఇంటెస్టైన్ షుగర్గా కన్వర్ట్ అయిపోయింది, బ్లడ్లోకి ఒక్కసారిగా డంప్ అయిపోద్ది అనమాట షుగర్ లెవెల్స్. సో అది డ్యామేజ్ చేస్తుంది. అందుకని బ్రౌన్ రైస్ తీసుకుంటే పైన B1 B6 విటమిన్లు ఉంటాయి, ఫైబర్ ఉంటుంది కాబట్టి త్వరగా స్టమక్లోకి వెళ్ళినా కూడా గ్లూకోజ్గా కన్వర్ట్ అవ్వదు కాబట్టి బ్రౌన్ రైస్ మంచిది, వైట్ రైస్ మంచిది కాదు దాని యొక్క ఉద్దేశం. తర్వాత షుగర్ తీసుకోవద్దు అంటాడు. షుగర్ అంటే డైరెక్ట్ ఇంటెస్టైన్లోకి వెళ్ళిన తర్వాత డైజెస్ట్ అవ్వకుండానే బ్లడ్లోకి అబ్జార్బ్ అయిపోయి షుగర్ లెవెల్స్ విపరీతంగా స్పైక్ అవుతాయి. ఏదైనా ఫుడ్ డైజెస్ట్ అయ్యి షుగర్గా మారుతాం బెటర్, కానీ డైరెక్ట్గా షుగర్స్ తీసుకుంటే రక్తంలో చక్కెర శాతం పెరిగిపోయింది, టాక్సిన్ అవుతాయి, మిగతా ఆర్గాన్స్ అన్ని ఇబ్బంది పట్టి భవిష్యత్తులో షుగర్ పేషెంట్ అవుతాం. కాబట్టి షుగర్ తీసుకోకూడదు, sugar is a toxic. Next salt. Salt అనేది శరీరానికి కొంత అవసరం, ఎందుకంటే కొంచెం బీపీ అప్ అండ్ డౌన్స్ రాకుండా కొంచెం బ్లడ్లో సర్క్యులేట్ అవ్వాలంటే రక్తనాళాలు కొంచెం సాల్ట్ కావాలి. కానీ అధిక మోతాదులో సాల్ట్ తీసుకోవడం వల్ల వడపోసేటప్పుడు కిడ్నీస్ కానీ మిగతా ఆర్గాన్స్ కానీ బాగా దెబ్బతింటాయి కాబట్టి సాల్ట్ ఎక్కువ తినకూడదు, అలాగే పచ్చళ్ళు ఎక్కువ తినకూడదు అని దాని యొక్క మీనింగ్. ఆయన సాల్ట్ అవాయిడ్ చేశాడు. తర్వాత మిల్క్. మిల్క్ అనేది బిడ్డకు 9 నెలల తర్వాత అసలు మిల్క్తో పని లేదు. ఏ జీవి కూడా తన బిడ్డకి ఒక్కసారి పాలు ఇచ్చిన తర్వాత తన జీవితంలో ఎప్పుడు పాలు తీసుకోదు. మనిషి మాత్రం గేదెల దగ్గర నుంచి ఆవుల దగ్గర నుంచి పాలు తెచ్చుకొని కాఫీలు, టీలు, పాల పదార్థాలు విపరీతంగా తినేసి కొలెస్ట్రాల్ విపరీతంగా పెంచేసుకుంటున్నాడు. ఇంకా పాలల్లో కాల్షియం ఉందని అని చెప్తుంటారు. కాల్షియం మిగతా ఆహారాల్లో పాలల్లో కన్నా ఎక్కువ ఉంది. పాలు, పాల పదార్థాలు వద్దని gastroenterologist, Asian gastro centre professor Nageswara Reddy గారే వద్దంటున్నారు. అయితే పెరుగు మాత్రం తీసుకోవచ్చు. పెరుగులో ప్రోబయాటిక్స్ ఉంటాయి కాబట్టి కొన్ని విటమిన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఫ్యాట్ తక్కువ ఉంటుంది కాబట్టి మీగడ తీసిన పెరుగు తినొచ్చు. ఇదే నా విజయ రహస్యం అని రజనీకాంత్ గారు చెప్పారు. కాబట్టి వైట్ పాయిజన్స్ తీసుకోవద్దు. అవి ఏంటంటే white rice, sugar, salt, milk products. ఈ అవాయిడ్ చేయడం రజనీకాంత్ ఆరోగ్యం. ఈ అవాయిడ్ చేస్తే మనకు కూడా ఆరోగ్యం.